అనేక సౌకర్యాలు కల్పిస్తున్నారు కదా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాడ్స్ చేసి దీని అన్నింటినీ చేస్తే మరి అది నిజమైందా? చంద్రబాబు నాయుడు టైంలో ఫలానా టైంకి మునిగితేనే పాపాలన్నీ పోతాయని అనౌన్స్ చేస్తే కొన్ని వేల మంది ఆ టైంలోనే మునగాలని ఇరవై ఐదు మంది చనిపోయారు తొక్కిసలాటలో. దీనికి ఎవరు బాధ్యులు? ఇంతకుముందే రమేష్ గారు చెప్పారు, చిన్న పిల్లని కూడా తల నరికి అంటే పునర్జన్మలో మళ్ళీ ఉంటుందని చెప్పేసి రోకల బండతో కొట్టి చంపిని, ఈ జన్మలో వచ్చే జన్మలో కుక్క అయి పుడతామన్న భయంతో ఈ జన్మలో చనిపోయేటోళ్ళు, బతుకున్ననే బొంద పెట్టుకునేటోళ్ళు, ఇలా అనేక ఘటనలు చదువుకున్న వాళ్ళలోనే మూఢత్వం జరుగుతున్న ఈ టైంలో చదువుకున్న వాళ్ళగా మనం చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ క్లాస్ అనేది ప్రత్యేకంగా పిలిచాం. వాస్తవానికి రమేష్ గారి క్లాస్ చెప్పాలంటే కనీసం మూడు వందలు నాలుగు వందల మంది ఉన్న క్లాసులలో చెప్పే టైం అయినా మన దగ్గర టైం వెచ్చించి మన దగ్గరకు వచ్చేదంటే ఎంతో కొంతమంది చైతన్యం అయితే వాళ్ళు చాలా మందిని ప్రభావితం చేస్తారనే సందర్భంగా ఈ క్లాస్ అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఈ క్లాసులలో చైతన్యం అనేదే కాదు, పీవైఎల్ అంటే ఈ ఈ ఏరియాలో అనేక సమస్యలు తీసుకున్నాం. మూఢనమ్మకాల నిర్మూలన కోసం చేయడం అనేది ఒక ఎత్తు, మనం దాని నుంచి బయటపడడం, ఆ తర్వాత అనేక టోకన్లు ధరించి పోగానే డాక్టర్లు చూసేటట్టుగా ఇటు ఫీవర్ హాస్పిటల్ కానీ, నీలోఫర్ కానీ, గాంధీ కానీ ఇట్లా అనేక సమస్యల మీద దాని మీద మనం పోరాటం చేశాం. ఇట్లా అనేక సమస్యలు దాని మీద మనం తీసుకొని పోరాటాలు చేస్తున్నాం. కాబట్టి అట్లా పీవైఎల్ అనేది ఇద్దరు ముగ్గురు నలుగురు నుంచి ప్రారంభించి విత్ ఇన్ the two ఇయర్స్లలోనే ఈ మాత్రం క్లాసులు పెట్టుకునే స్థాయికి వచ్చాము. ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఆదివారం అననుకూల పరిస్థితి, సెలవులు అయినా ఈ మాత్రం మనం ప్రయత్నం చేశాము. ఈ క్లాసులు రెండు దాదాపు రెండు క్లాసులు ఉంటాయి కాబట్టి అన్వేషణం మానవ సమాజ పరిణామ క్రమం అది ఒక గంట ఉంటుంది, సార్ ఒక గంటన్నర ఉంటుంది, మధ్యలో ఒక ఛాయ్ ఉంటుందని ఇంతకుముందు చెప్పాము. ఈ క్లాస్ని మీరందరూ కూడా శ్రద్ధగా వినాలి. క్లా మీకు ఫోన్లు కూడా సైలెంట్లో పెట్టుకోండి. ఎవరిదైనా ఫోన్ మళ్ళీ మోగితే ఇబ్బంది పడకోకుండా ఇప్పుడే సైలెంట్ కానీ స్విచ్ ఆఫ్.